నమస్తే, welcome to Suman T V. నేను మీ విక్రమ్ దేశెట్టి. ఒక్కసారిగా ఇండియా అంతా కూడా ఏం జరగబోతోంది, ఏం జరుగుతుందని ఒక టెన్షన్ వాతావరణం, ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూసాం. ఎస్, పహల్గాంలో భద్రతా బలగాల ముసుగులో వచ్చిన ముష్కరులు విచక్షణారహితంగా కాల్పులు జరిగి ఎంతో మంది ప్రాణాలు తీసిన పరిస్థితి మనం చూడొచ్చు. దేశవ్యాప్తంగా ఇదే అంశంపై ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతున్నారు. ఇంకా అంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్న పాకిస్తాన్ ఏంటి దుందుడుకు చర్య, బుర్ర లేక వ్యవహరిస్తుందని చాలామంది ఈ విధంగా మాట్లాడుతున్న పరిస్థితి. ప్రస్తుతం మనం రాజమహేంద్రవరంలో శ్రీ హర్షవర్ధన ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్లో ఉన్నాము. ఈరోజు ఈ పరిస్థితులు, ఎందుకంటే టెన్త్ రిజల్ట్స్ వచ్చినాయి అంటే ఏ స్కూల్ అయినా సరే ఆ పిల్లల విజయాలను చూసి సంబరాలు తెలుసుకునే సిచ్యువేషన్ ఉంటుంది. కాకపోతే ఓన్లీ కశ్మీర్లో జరిగిన ఈ ఉగ్ర దాడికి నిరసిస్తూ ఈ సెలబ్రేషన్స్ అన్నీ కూడా బాయ్కట్ చేసి we stand for Kashmir అంటూ, we stand for peace, ఖచ్చితంగా ఎవరైతే ఉగ్రదాడిలో పాల్గొన్నారో వాళ్ళందరినీ కూడా శిక్షించాలి. ఆ శిక్ష ఎలా ఉండాలంటే ఇంకొక థాట్ కూడా ఎవరికి రాకూడదంటూ కూడా ఇటు అన్ని రాజకీయ పక్షాలతో పాటు ప్రతి ఒక్కళ్ళు నినదిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనం శ్రీ హర్షవర్ధన స్కూల్ దగ్గర ఉన్నాము. ఇక్కడ విద్యార్థులు, మొత్తం అధ్యాపకులు అందరూ కూడాను ఎస్ we stand for, ఎందుకంటే నేషన్కి కశ్మీర్ అంశంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో బాధపడుతున్న పరిస్థితి ఉన్నాం. ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి ప్రిన్సిపల్ ఉన్నారు. మ్యామ్, ఎలా చూస్తున్నా అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా షాకింగ్ లోనైన ఘటన ఈరోజు మనం చూసాము, మీరు ఎలా ఏమంటారు?
సో యాక్చువల్లీ ఈ విషయం అంటే ఇప్పుడిప్పుడే కాశ్మీర్లో నార్మల్ లైఫ్ లైఫ్ నార్మల్ అవుతుంది. మళ్ళీ టూరిస్టులు అందరూ వచ్చి విజిట్ చేస్తున్నారు. కాశ్మీర్ని చూడాలనుకుని చాలామంది వెయిట్ చేస్తున్నారు. కానీ టెర్రరిస్టుల వల్ల వెళ్ళలేకపోయిన వాళ్ళందరూ మళ్ళీ తిరిగి నార్మల్గా టూరిజం అనేది మళ్ళీ ఇక్కడ ప్రమోట్ అవుతున్నటువంటి ఈ టైంలో వాళ్ళు కావాలని కవ్వింపు చర్య కింద ఇది కావాలని హిందువుల్ని సెగ్రిగేట్ చేసి ఐడి కార్డులు చూసి వాళ్ళని చంపడం అనేది నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎప్పుడూ కూడా ఆ బుల్లెట్స్, గన్స్ మనల్ని ఏమీ చేయలేవు, మనల్ని విడదీయలేవు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు ఎప్పుడు విజయం సాధించలేరు మన మీద. ఇండియన్ ఆర్మీ దీనికి సరైన సమాధానం చెప్తుంది. అది తొందరలా చేయాలని నేను I wish.
అంటే ఈ మధ్యకాలంలో ఇలాంటి అటాక్స్ మనం చూసింది తక్కువ, ఎందుకంటే ఎప్పుడు కూడా అటు బలగాలకిను ఇటు ముష్కరులకి మధ్య జరిగినాయి. కానీ ఇప్పుడు ఎవరైతే టూరిస్టులుగా వెళ్ళారో వాళ్ళ మీద దాడి అంటే ఇది ఏ రకమైన సూచిక అనుకోవచ్చు? అంటే ఉగ్రవాదం ఎలా వెళ్తుంది, లేకపోతే ఏ ఆలోచనతో వాళ్ళు దాడి చేశారు?
అంటే వాళ్ళు వాళ్ళు కేవలం ఇండియా ఇండియాకి వెళ్తే సేఫ్ కాదు అని చెప్పడం, లేదు అంటే కాశ్మీర్ ఇంకా మా చేతుల్లో ఉందని చెప్పడం, ఇలాంటివేవో సూచనలు ఇద్దామని అనుకుంటున్నారు. కానీ అది నెరవేరదు. Indian government will take surely revenge on it.
Yes ma'am, tenth results ఎప్పుడు కూడా ఎందుకు మీకు ఈ థాట్ వచ్చింది, ఆ బాయ్కట్ ఎందుకు చేశారు?
అంటే యాక్చువల్గా అందరూ బాధగా ఉన్నారు కదా, చాలా బాధలో ఉన్నారు.
ఏం మెసేజ్ ఇది?
మనం సెలబ్రేట్ చేసుకోవడం అనేది అది కొంచెం సరైందిగా అనిపించలేదు, బాధగా ఉంది. అందుకని సెలబ్రేషన్స్ని క్యాన్సిల్ చేశాం.
మొత్తం ఇటు ఉపాధ్యాయులతో పాటు విద్యార్థులందరూ కూడా ప్లకార్డులు చేతపట్టి నల్లని రిబ్బన్స్ పెట్టారు. ఇదే మనం చూడొచ్చు, ఐపీఎల్ మ్యాచెస్లో కూడా మొత్తం ఇండియన్ క్రికెట్ టీం కూడా ఈరోజు అంటే ఐపీఎల్లో ఆడే మ్యాచ్లు అన్ని అన్ని టీమ్స్ కూడాను బ్లాక్ రిబ్బన్ ధరించి, చియర్ గర్ల్స్ ఎప్పుడు కూడా ఉండే చియర్ గర్ల్స్ కూడా పక్కన పెట్టి అసలు ఏమీ లేదు, ప్రతి ఒక్కళ్ళు నేషన్ కోసం స్టాండ్ అయ్యి ఉండాలి అనే నినాదంతో వాళ్ళు ఉన్న ఆ పరిస్థితి వచ్చాం. ఇక్కడ కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు. అమ్మ, మీరు చెప్పండి, అంటే ఈ అటాక్ జరిగిందని తెలిసినప్పుడు ఏమనిపించింది?
చాలా బాధేసింది. చాలామంది చనిపోయారు. ఎప్పుడు ఎప్పుడు ఏ టెర్రరిస్ట్ అటాక్ జరిగినా అది సోల్జర్స్కి సోల్జర్స్కి అవుతుంది. కానీ ఈసారి మాత్రం ఏమీ తెలియని ఇండియన్స్ మీద జరగడం చాలా బాధ. టూరిస్ట్ అసలు వాళ్ళు ఏం చేశారని వాళ్ళు చంపారు.
యాక్చువల్లీ నిన్న జరిగిన అటాక్ గురించి నేను చాలా బాధపడుతున్నాను. యాక్చువల్ ఏంటిది, ఇది రిలీజియన్ బేస్డ్ మీద సెగ్రిగేట్ చేసి చంపడం అన్నది, టూరిస్ట్ని వాళ్ళు ఫన్ కోసం వెళ్ళారు, వాళ్ళు ఎక్స్ప్లోర్ చేయడం కోసం వెళ్ళారు. అంటే ఇప్పుడు వరకు చక్కగా ఏంటది ఒక ఏంటది సోల్జర్స్ మధ్యన ఉన్నది, ఇప్పుడు పీపుల్కి మళ్ళా దీన్ని ఇంటిగ్రేట్ చేసి చేయడం అన్నది it's feeling so bad. ఎందుకంటే ఇప్పుడు బీయింగ్ అన్ ఇండియన్, ఇండియాలో ఎక్కడికన్నా వెళ్ళి దాన్ని ఎక్స్ప్లోర్ చేసే రైట్ అన్నది మనకు ఉంది. ఇప్పుడు ఎక్కడికన్నా వెళ్ళాలన్నా కూడా we are feeling so unsecured. So I నేనేమనుకుంటున్నాను అంటే I want government to take some strict rules regarding this. టూరిస్ట్కి సేఫ్టీస్ని కొంచెం బెటర్ బెటర్ బెటర్మెంట్ చేయాలి అన్నది గవర్నమెంట్ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. Government should take a strict actions against this and and people also should be strong. We are all the nation is with you, we are with you, we are we stand for Kashmir.
My name is Tanusha. I am a student of Sri Harshavardhana Group of Schools. No terrorism, more peace.
My name is Jilikta Chaudhary. I am from uh, Sri Harshavardhana Group of Schools. Uh, no principle of God uh, supports uh, killing the humans.
My name is Vyuta. I am a student of Sri Harshavardhana Group of Schools. Let's stand strong against terrorism.
Myself, Chandraharsha, I am the student of Sri Harshavardhana Group of Schools. Come together against terrorism.
Myself Sadiq from Harshavardhana School. Kashmir attack చాలా బాధేస్తుంది. Being a I'm also one of the Muslim, Indian Muslim, but and country చాలా ముందుకు వెళ్తుంది ఏఐ అని చెప్పేసి, చాట్ జీటీపీ అని చెప్పేసి. బట్ అలా చూసుకుంటే, కంపేర్ చేసుకుంటే వాళ్ళు చాలా కిందకు ఉన్నారు. ఎంతసేపు బాంబ్స్, ఈ మిసైల్స్ అనే ఉన్నారు తప్పించి డెవలప్మెంట్లో అయితే వెనకాలే ఉన్నారు. ఖచ్చితంగా దీనికైతే మోడీ, మన మోడీ గారు గట్టి, మన ఇండియన్ ఆర్మీ కూడా చాలా గట్టిగా సమాధానం ఇవ్వాలని కోరుకుంటున్నాను.
అంటే ఐడి కార్డులు చెక్ చేసి ఆ, మళ్ళీ వాళ్ళని కొంతమందికి అయితే బట్టలు కూడా విప్పించి చూసి పాయింట్ బ్లాంక్లో పెట్టి షూట్ చేసిన ఘటనని, అంటే యాజ్ ఏ ముస్లిమాన్ మిగతా వాళ్ళు అంటే ఆ, ఒక కమ్యూనిటీని అలా టార్గెట్ చేసి మాట్లాడుతున్న కొంతమంది అన్- అంటూ ఉన్న పరిస్థితుల్లో మీరేమంటారు?
ఎస్ సార్.
అంటే ఆ, ఇండియా మన మన రూలింగ్ ఏమంటారు, మోదీ గారి పాలన ఏమంటారు, ఎలా ఉంటే బాగుంటుందని మీరు కోరుకుంటున్నారు?
చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉండాలి సార్, చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉండాలి. కానీ చాలా అది చాలా తప్పు అది. We are all one అంతే. అందరూ ఒక Indians, we are all Indians. Religion is next, first Indians అంతే తప్పించి I feel very bad on this situation. My deep condolence to victims, Kashmir victims.
Nazrina, I'm a, a staff from uh, Harshavardhana School. Uh, terrorists can kill people by using guns, but terrorism can be killed by using education. Let's education. Uh, let, let's educate all the children who are going to be a future soldiers. Thank you.
ప్రతి ఒక్క స్టూడెంట్ కావచ్చు, టీచర్ కావచ్చు, ఒకటే బాధపడుతున్నారు. నిన్న ఏదైతే కశ్మీర్లో జరిగిన అంశం ప్రతి అంటే మమ్మల్ని మా హృదయాల్ని కలిచివేసింది. ఈ అంటే ఎవరైతే ఆ ఆ ఘటనలో మృతి చెందిన వాళ్ళ కుటుంబాలకి ఆ, ప్రతి ఒక్కళ్ళు అండగా నిలవాల్సిన పరిస్థితి, సందర్భం ఇది. అంటే కొంతమంది అయితే చెప్తున్నారు, టెన్త్ క్లాస్ రిజల్ట్స్ మామూలుగా అయితే మేము సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం, because of nation మా సెలబ్రేషన్స్ కూడా మేము బాయ్కట్ చేసామంటూ చెప్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. కెమెరా పర్సన్ గణేష్తో విక్రమ్, సుమన్ టీవీ, రాజమహేంద్రవరం నుంచి.